హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
దుబాయ్లో పాటలు పాడుకుని వచ్చిన దువ్వాడ జగన్నాధం అనుకోకుండా షూటింగ్ ఆగిపోయింది అని సినిమా వర్గాల్లో గాసిప్పులు హల్చల్ చేస్తున్నాయి. వాస్తవానికి ఈ సమ్మర్లో బాహుబలి 2 తర్వాత తీసుకురావడానికి డైరెక్టర్ harish shankar శరవేగంగా షూటింగ్ చేస్తున్నా క్లైమాక్స్ బాలేదని మార్చాలని హీరో సూచించడంతో షూటింగ్ కి బ్రేక్ పడిందని యూనిట్ వర్గాల వల్ల తెలుస్తోంది. ఇంతకు ముందు కూడా Allu Arjun గతంలో తీసిన రేసు గుర్రం, సరైనోడి కూడా క్లైమాక్స్ మార్చమని Allu Arjun సూచించాడట. ఆ తర్వాత రీషూట్ చేయడం జరిగింది. విడుదలయ్యాక రెండు సూపర్ హిట్లు అయ్యాయి. సెంటిమెంట్ గా డీజే క్లైమాక్స్ కూడా మార్చమని చెప్పినట్టుగా తెలుస్తోంది. అందుకే ప్రస్తుతం డైరెక్టర్ క్లైమాక్స్ మార్చే పనిలో ఉన్నాడు. హీరో Allu Arjun ఫ్యామిలీతో గోవా టూర్ లో ఉన్నాడని ఫిలిం నగర్ లో రీల్ తిరుగుతోంది. ఏప్రిల్ చివరి వారంలో బాహుబలి 2 విడుదలైతే ఓ 2 లేక 3 వారాల్లో డీజే విడుదల అవుతుండొచ్చని, ఇంకా క్లైమాక్స్ మార్చే పనిలో ఉంటే మాత్రం లేట్ అవుతుందని అభిమానులు అనుకుంటున్నారు. ఇక ఇది జూన్ లో రావచ్చేమో అని భావిస్తున్నారు. బాహుబలి 2కి పోటీ అవుతుందేమో అనుకున్న డీజే కాస్త ఇప్పుడు మహేష్ మురుగదాస్ల స్పైడర్ కి కాంపిటీషన్ కావచ్చు అని కూడా భావిస్తున్నారు. డీజే షూటింగ్ అవడానికి కారణం కేవలం క్లైమాక్స్ మార్చడం కోసమే అని సినిమా యూనిట్ సభ్యుల వల్ల తెలిసిన నిజం. For more latest videos please do subscribe RS Movie Adda.